ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇది వచ్చిన వాళ్ళ పేర్లు వచ్చిన వాళ్ళందరికీ వచ్చినట్టు కాదు, పేర్లు లేని వాళ్ళకు రానట్టు కాదు. ఇది ఓన్లీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. మీరు ఇంకెవరైనా కొత్తగా పేర్లు రానోళ్ళు అప్లికేషన్స్ ఇవ్వచ్చు. నేను ఫస్ట్ నుండి ఇదే చెప్తున్నా, వీళ్ళందరికీ వచ్చినట్టు కాదు ఇండ్లు. ఇది ఓన్లీ మనం తీసుకున్న డాటా.
అంటే మిమ్మల్ని ఇప్పుడు తీసుకున్న డాటా చదువు పంపించారు ఎక్కడికి?
మేడం మేడం నేను కూడా అప్లికేషన్
డాటా చదవాలి,
నేను కూడా అప్లికేషన్ ఇచ్చిన పెట్టుకున్నాను, రాలేదు కదా మరి లిస్టులో.
నీది నాకు ఇంకొకసారి ఇయ్యు.
ఆధార్ కార్డు ఇస్తే రాసుకో.
మేడం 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 అన్ని గుంట ఉన్నోళ్ళే ఉన్నారు, గుంట లేని వాళ్ళ పేరు ఎవరు దగ్గర రాలేదు. అది ఎవరు పెట్టిన లిస్ట్? మీకు అది మీకు ఆ లిస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? అది ఒకటి
మరి నేను ఊళ్ళో ఉన్నా లేనట్టే, లేకున్నా లేనట్టే, ఎంత లేదు నా పేరు. నా పేరైతే లేనే లేదు, దిక్కులేని దాన్ని నేనైతే.
ఈ డాటా ఎక్కడ నుండి వచ్చింది అంటే మన సోషల్ ఎకనామిక్ సర్వే జరిగిందా? యాజ్ పర్ సర్వే ప్రకారం మనకి డాటా వచ్చింది. ఎవరిదైనా మిస్ అయింది కావచ్చు, కాదండి నేను మిస్ అయింది, ఎన్నో వందల పేర్లలో ఒక పేరు మిస్ అయింది, అది అప్లికేషన్ ఇవ్వండి తీసుకుని. ఇది మొదలు, ఇది ఎండ్ కాదు, ఈ రోజుతో ఎండ్ కాదు, ఇది ప్రక్రియ ఈ రోజు స్టార్ట్ అయింది. మీరు ఎవరైనా ఉంటే
ఇప్పుడు రెండు వందల పేర్లకు ఇల్లు ఇస్తారా? రానోళ్ళు పక్క పెట్టండి. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అప్లికేషన్ పెట్టాలనుకో పైసలు ఎవడు ఇస్తాడు? మేము గవర్నమెంట్ ఎంప్లాయీసా? మేము పని చేసుకుంటే బువ్వ తింటామా? ఇప్పుడు ఎవరు
ఆధార్ కార్డు నాకు ఇయ్యి, నేను పెడతా.
ప్రతిసారి వచ్చినప్పుడు అప్లికేషన్ ఇవ్వాలి తప్పగానే
అంటే మీ ఒక్కరిని అడుగు, ఇప్పుడు ఆయన ఒక్క ఆయన ప్రశ్నిస్తే అతని కాడ అడుగుతారు. లేదు మేడం.
లిస్టు రాస్తున్నా
మేడం మేడం
నేను అందరినీ తీసుకొని హయ్యర్ అథారిటీకి ఇచ్చే బాధ్యత నాది. నేను లిస్టు రాస్తున్నా, అప్లికేషన్స్ తీసుకొని సబ్మిట్ చేస్తాను.
సరే, ఇప్పుడు లిస్ట్ వచ్చినప్పుడు అయితే ఇస్తారా మేడం? పెట్టండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏదో ఇస్తారా?
వచ్చిన వాళ్ళవి మేము కలెక్ట్ చేసినాము, గవర్నమెంట్ కి సబ్మిట్ చేసినాము. గవర్నమెంట్ ఎవరు శాంక్షన్ చేస్తే వాళ్ళందరికీ వస్తాయి.
ఇప్పుడు లిస్ట్ వచ్చింది, అవి అందరు చేసేసి ఫిల్టర్ చేసి పంపించింది అన్నారు కదా, అవునా కదా? ఇప్పుడు మీరు ఏమన్నారంటే ఇప్పుడు అందరు సర్వే చేసిండ్రు, అందరు లిస్ట్ ఇచ్చారు కదా, ఇచ్చినప్పుడు మరి లేని వారి లిస్టు రాలేదు, ఉన్న వారి లిస్ట్ వచ్చింది. ఓకే, ఫోన్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడైతే ఎలిజిబులా? వాళ్ళకైతే వస్తాయా? వాళ్ళకైతే వస్తాయా చెప్పండి.
ఎలిజిబుల్ మేడం? వాళ్ళు ఎలిజిబుల్ అయితే ఓకే అని ఓకే అని మీరు వీళ్ళందరూ
ఎలిజిబుల్ పక్కకెట్టవా నాగేష్? నాగేష్ ఎలిజిబుల్ పక్కకెట్టు. ఇప్పుడు వచ్చిన లిస్టు లో అవి శాంక్షన్ అయ్యి వచ్చినాయా లేదా మీరు చదవడానికి వచ్చిండ్రా లిస్టు?
వస్తాయా?
మేము లిస్ట్ అవుట్ చేసినవి చదవడానికి వచ్చినాము, మేము చదివి వినిపించినాము, ఇవి మేము గవర్నమెంట్ కు పంపించినాము, గవర్నమెంట్ ఫైనలైజ్ చేస్తారు.
మేడం.
మీరు లిస్ట్ అవుట్ చేసింది కదా, లిస్ట్ అవుట్ లో మరి
సరే మేడం మేడం మేడం
మీరు
ఇప్పుడు మీరు సర్వే చేసి ఈ లిస్ట్ పంపించిన లెక్కలు ఫైనల్ చేస్తారు. ఇప్పుడు నాకు ఇల్లు లేదు, అన్న ఇంకో పేరుకి ఇల్లు ఉంది, ఆ లెక్క ఫైనల్ చేస్తే మరి నేనేం చేయాలి?
అది
నేను ఎవరిని అడగాలి? నేను ఎవరిని అడగాలి?
గట్లే కాదన్న, ఇప్పుడు అందరం కలిసి ఎవరెవరికి ఊళ్ళో ఎవరెవరికి ఇల్లు లేదో అందరం కలిసి చేసి నిర్ణయించి చేసుకుంటే అయిపోతుంది. ఇది ఏదద్దు, ఎవరమైనా అందరు పెట్టుకుంటారు.